Hi friends, good morning. Srinulachavaa Vlogs, welcome to Srinulachavaa Vlogs. ఏం చేస్తున్నావు లక్ష్మి? ఫటాఫట్. అయితే ఇంకోటి ఫ్రెండ్స్, నాకు ఏమైందంటే నాది వచ్చేసి కొంచెము కాలు ఇరిగింది. ఈ కాలు ఇక్కడ మన నరం ఉంది కదా, ఈ నరము కొంచెం ఉబ్బింది, కొంచెం కాలు ఉబ్బింది. అయితే ఎనిమిది రోజుల నుంచి సరిగా డ్యూటీకి వెళ్ళట్లేదు. లీవ్ అంటే డ్యూటీ పోదాం అనుకున్నా, ఒక డ్యూటీ చూసుకున్నాను ఫ్రెష్గా. ఆ డ్యూటీ కొన్ని రోజులు వెళ్ళిన తర్వాత ఎనిమిది రోజులు లీవ్ తీసుకున్నాను. ఇది వచ్చేసి కాలు కొంచెము బెనకడం వల్ల అంటే accident అయింది. ఇది బైక్ వచ్చేసి సైడ్లో, ఈ బైక్ వచ్చేసి సైడ్లో కొంచెము యాక్టివా బండి వచ్చేసి లొంతపడ్డది. లొంతపడి మా అమ్మ నేను కింద పడ్డాము. ఇట్లా యాక్టివా సైడ్లో వచ్చేసి లొంతపడ్డది. ఏం చేస్తున్నావురా? అయితే ఎక్స్రే చేయించిన, నార్మల్ మొక్కలకి బొక్కకి ఏమైనా జరిగిందా ఏమన్నా అంటే ఏం ఏం జరగలేదు, అంత మంచిగా ఉన్నది అన్నాడు. అయితే ఇప్పుడైతే పర్వాలేదు, మా అమ్మకు కూడా పర్వాలేదు. కొన్ని మా అమ్మకు కూడా కొన్ని నొప్పులు ఉన్నాయి, ఇప్పుడైతే పర్వాలేదు. ఇప్పుడైతే నార్మల్గా అయితే నడుస్తున్నాను, ఏం కాదు.
ఇట్లా గీసింది చూడు పెన్నుతోని జ్వరం
అసలు మీ ఆయన అట్లా పోవడానికి ఎందుకు accident కావడానికి కొంచెం నువ్వు కూడా కొన్ని కారణాలు చెప్తావా?
ఇంట్లో మంచిగా నిమ్మలంగా పోతున్నా అనుకొని చెప్పి పోవాలి మనుషులకి, చెప్పకుండా పోవద్దు. చెప్పకుండా గొడవలు పెట్టుకొని అది ఇది బల్లం బంక అనుకుంటూ పోవద్దు. మంచిగా పోయొస్తా అనుకుంటూ పోవాలి. గొడవలు పెట్టుకుంటే గిట్లనే యాక్సిడెంట్లు అవుతాయి. మెల్లగా పోవాలి.
ఇప్పుడు అప్పుడు ఆ రోజు accident అయినప్పుడు మరి నువ్వు ఎట్లా అనుకున్నావు? వీడు బొక్క ఇరిగిపోయింది, పని అయిపోయి అయిపోయింది అనుకున్నావా?
ఇక అయిపోయింది అనుకున్నా, అవుట్ అయిపోయింది అనుకున్నా.
తర్వాత నువ్వు నెక్స్ట్ ప్లాన్ నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు మరి?
ఇంకేం చేస్తాం ఇంకా?
ఆల్రెడీ మీ ఆయన ఆరోగ్యము కొంచెం అంతంత మాత్రము, అలాంటిది ఉన్నది కూడా మొక్కలు ఇరిగే వరకు మరి నువ్వేమనుకున్నావు? అంటే అయిపోయింది ఇక నా లైఫ్ ఎంజాయ్ అని అనుకున్నావా ఎట్లా?
గట్ల ఎందుకు అనుకుంటా. మా పాప మా పాప జీవితం ఆగమవుతుంది కదా.
నీ జీవితం
నా జీవితం మంచిగానే ఉంటుంది,
నీ జీవితం ఎలా నీది ఆగం కదా.
నాది ఆగంగా
అంటే నీ జీవితం మంచిగా ఉంటుంది, పాప జీవితం ఆగమవుతుంది. అంటే నీకు నీకు సమాజంలో బతకాలనే నాలెడ్జ్ ఏమైనా ఉందా? లేదు కదా.
ఎందుకు లేదు.
బతక బయట బతకడమే తెలియదు.
అవును, ఏతులు దెంగ.
ఇటురా ఇటురా హలో. సరే, ఆ రోజు మరి సిచ్యువేషన్ ఇట్లా జరిగింది కదా, సిచ్యువేషన్ ఇట్లా జరిగినప్పుడు మరి నువ్వు బాధపడలే మరి?
What are you doing Ammulu? ఎయ్
ఏం చేస్తున్నావురా? చూడు చెప్పు.
ఏంటి?
బాధ ఏం పడలే మరి ఆ రోజు? మరి ఇట్లా జరిగింది కదా మరి ఆ పాపం
I'm so హ్యాపీ, సో హ్యాపీ.
హ్యాపీయా? మరి నీకు కూడా ఎప్పుడన్నా నీకు కూడా దేవుడు అనేవాడు ఎప్పుడో ఒకసారి నీకు కూడా ప్రాబ్లం వస్తుంది. అప్పుడు ఆ టైం వరకు చూసుడు ఏమున్నది?
చూద్దాం, ఆ టైం వరకు చూద్దాం.
ఇప్పుడు ఉండే జీవితంతో ఆయన దగ్గరనే కదా. ఇప్పుడు నువ్వు చేతకానప్పుడు చూసుకునేది ఆయననే. నీ బిడ్డలు కూడా చూడరు తెలుసా, ఒక్కొక్క టైంలో కొడుకులు కూడా చూడరు.
కాబట్టి ఇద్దరికి ఇద్దరు చూసుకోవాలి. అలాంటి నువ్వు happy so happy I'm really really అసలు ఫీలింగ్ వేరే ఉండే ఆ రోజు ఫుల్ ఎంజాయ్ చేసిన అని అంటే ఎట్లా చెప్పు? లోరా ఆడికెళ్ళి లో ఆడికెళ్ళి లో ఆడికెళ్ళి లోరా లోరా అంటే ఇది ఫ్రెండ్స్ మా ఆవిడ వచ్చేసి ఇలా మాట్లాడుతుంది, హ్యాపీ అంట, సుంద ఎంతో సంతోషపడ్డదంట. మాకు నాకు accident అయినప్పుడు, మా అమ్మకి accident అయినప్పుడు ఎంతో సంతోషపడ్డదంట. మీరు కూడా ఈ వీడియో రూపంలో చూశారు కదా ఫ్రెండ్స్, ఎవరి న్యాయం ఎవరు అన్యాయం అనేది మీకు కూడా తెలుసు కాబట్టి ఒకసారి అందరూ చూస్తున్నారు కాబట్టి దీనికి సరైన మార్గం అనేది ఇట్లా అనడం కూడా అసలు తప్పు. ఎంతో సంతోషపడ్డాను అన్నది అసలు బాధ అనేదే లేదంట ఆమెకి. అంతగనము బాధ లేకుండా ఒక ఎంతైనా సమాజంలో ఒక మొగునికి దెబ్బ తగిలిందంటే కొంచెంలో కొంచెం చారణ మందమన్నా లైట్గా బాధపడతారు. కానీ మా ఆవిడకి ఆ లైట్గా బాధ అనుప్పుడు చారణ మందం కూడా బాధ అనిపించలేదంట, ఎంతో సంతోషపడ్డదంట.
అది జోక్ ఫ్రెండ్.
జోక్ ఫ్రెండ్ కాదు, ఎందుకంటే ఫ్యాక్ట్గా ఆమె పదే పదే మూడు సార్లు చెప్పిందంటే ఎంతో మనసులో ఎంతో సంతోషపడ్డది అనుకుంటా. సరే ఓకే, ఇప్పుడు దేవుడు అనేవాడు మాకు గుడ్డిగా చూడొచ్చు, కానీ తర్వాత వాళ్ళ మా మా మిస్సెస్ని కూడా ఎప్పుడో ఒకసారి గుడ్డిగా చూసినప్పుడు ఆ మొగుని విలువ అనేది తెలుస్తుంది. అప్పటిదాకా మనం వెయిట్ అండ్ సీ అనే ఉండాలా. కాబట్టి ఇవన్నీ తెలియదు అనమాట, అవన్నీ అసలు కష్టాలు అనేది అనేది తెలియదు. పాపం చిన్న పాప కాబట్టి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బాధపడ్డది కాబట్టి చిన్న పిల్ల ఉంది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ బాధపడింది మా పొట్టిదానికి ఏం ఎవరు చూసుకుంటారు అని బాధపడ్డా. కానీ దేవుని దయతోటి మంచిగా ఉన్నాం మేము.